కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. ఈ కాకినాడ జిల్లాలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారు క్రైస్తవ మతాన్ని ప్రచారం చేస్తున్నారంటూ బజరంగ్ దళ్ అంటే వారు బీజేపీకి గూండాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. బజరంగ్ దళకు చెందిన కొంతమంది గూండాలు డైరెక్ట్ యూనివర్సిటీలోకి వెళ్ళి ఆయన క్యాబిన్లో ఆయన్ని బూతులు తిడుతూ కొట్టుకుంటూ తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఇది అంతం కాదు ఆరంభం అని చెప్తూ కేకలు వేస్తూ విచ్చలవిడితనాన్ని ప్రదర్శించడం జరిగింది. మిత్రులారా, ఈ రోజు జరిగిన కార్యక్రమం ఈ రోజు జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది మత పిచ్చి బుర్రకెక్కడం వల్ల జరిగిన సంఘటనగా మేము భావిస్తూ ఉన్నాము. ఒక ప్రొఫెసరు తప్పు చేసుంటే అతను శిక్షించడానికి యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ఉంటారు, లేదా అతనిపై కేసు పెడితే చట్టం ఉంటుంది. అలా చట్ట ప్రకారం శిక్షించాలి. కానీ మీరు దుండగుల్లాగా రౌడీల్లాగా చట్టాన్ని చేతిలోకి తీసుకుని డైరెక్ట్ యూనివర్సిటీలోకి వెళ్ళి అతనిపై దాడి చేసి మీ అహంకారాన్ని చూపిస్తున్నారంటే మీ మతోన్మాదం ఎంత బుర్రకెక్కిందనేది మాకు అర్థమవుతూ ఉంది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఈ దేశంలో మతాల పేరుతో కల్లోలాలు సృష్టించి మనలో మనల్ని కొట్టుకుని చంపుకునేటట్టుగా ఈ బీజేపీ ప్రభుత్వం ఈ బజరంగ్ దళని సపోర్ట్ చేస్తూ ఉంది. ఈ రోజు ఎవరైతే దాడి చేసిన దుండగులు, బజరంగ్ దళకు చెందిన దుండగులు ఉన్నారో వారిపై కేసు నమోదు చెయ్యి చేసి అరెస్ట్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు నిరసనలు తెలియజేస్తూ ఉంది. అలాగే కాకినాడ జిల్లా నుంచి కూడా మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా దుండగులను అరెస్ట్ చేసి వారిని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ వేసి అరెస్ట్ చేయకపోతే మేము ఈ ఉద్యమాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.